Silent divorce అంటే ఏంటంటే, they are living together. సొసైటీకి నలుగురు చూసుకుంటే ఏంటంటే, నీకు పెళ్ళయిందా అంటే పెళ్ళయింది. ఆ బాండ్, ఆ feel between wife and husband ఇవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ చచ్చిపోయి ఉంటాయి అనమాట బేసిక్గా. టాక్స్లో కానివ్వండి, వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్లో కానివ్వండి, ఎక్కడన్నా సరే వాళ్ళ పిల్లలతో ఫొటోస్ పెడతారే పద్దాక, కానీ వాళ్ళ స్పౌస్ ఉండరు.
పార్ట్నర్‌తో.
That is nothing but indication that they are living together, but it's silent divorce.
ఒక మంచి Relation.
Genuine ఒక రిలేషన్షిప్ బ్రేక్ అవుతున్నప్పుడు ఇమోషనలీ ఇన్వాల్వ్డ్ ఉన్న కపుల్స్లో సఫరింగ్ అనేది అమ్మాయిలకి ఎక్కువ అవుతుంది అబ్బాయిల కంటే కూడా.
నమస్తే, welcome to relationship lab. So ఈరోజు మనతో ఉన్నారు రామ్ మెట్టు గారు, రిలేషన్షిప్ ఎక్స్పర్ట్. చాలామంది ఇప్పుడు సైలెంట్ డివోర్స్ ఈ వర్డ్ ఎప్పుడైనా విన్నారా? సైలెంట్ డివోర్స్ ఏంటి అని అనుకుంటున్నారా? అంటే వైఫ్ అండ్ హస్బెండ్ ఒక ఇంట్లోనే ఉంటారు, వాళ్ళ మధ్య ఎలాంటి గొడవలు జరుగుతున్నాయని లేకపోతే ఎలాంటి డిఫరెన్సెస్ వస్తున్నాయని మనకు తెలీదు. అఫ్కోర్స్ కొన్నిసార్లు వాళ్ళకు కూడా తెలీదు. ఆ గ్యాప్ అనేది అలా పెరిగిపోతూ ఉంటుంది. సో దీని గురించి మాట్లాడదాము. నమస్తే అండి.
నమస్తే అండి.
వైఫ్ అండ్ హస్బెండ్లో అంటే ఎవరు బాగా సంపాదిస్తున్నా ఎవరు సంపాదించకపోయినా ఇది మొత్తం ఒక ఫ్యామిలీ అనుకుని ముందుకెళ్ళినప్పుడు ఆ ఫ్యామిలీ బాగుంటుంది. చిన్న చిన్న డిఫరెన్సెస్ అనమాట, అవి ఎక్కడ స్టార్ట్ అవుతుందో తెలియకుండా చాలా గ్యాప్ పెంచేస్తూ ఉంటాయి ఇద్దరి మధ్య. ఏంటి ఈ సైలెంట్ డివోర్స్ అంటే ఏంటి? అంటే ఎక్కడ స్టార్ట్ అవుతుంది ఇది?
సైలెంట్ డివోర్స్ అనేది చాలా మంది ఒక రాంగ్ నోషన్లో ఉంటారు. ఏంటంటే ఇది ఎల్డర్లీ కపుల్స్లోనే కనిపిస్తూ ఉంటుంది, కొంచెం బాగా పెద్దవాళ్ళు అలాంటి వాళ్ళ మధ్యన ఈ సైలెంట్ డివోర్స్ అనేది కనిపిస్తుంది అని అనుకుంటారు. కానీ ఫ్రాంక్లీ స్పీకింగ్ ఇది ఈవెన్ యంగర్ కపుల్స్లో కూడా it's a common phenomena అనమాట. సో అసలు ఈ సైలెంట్ డివోర్స్ అంటే ఏంటంటే, see, they are living together. సొసైటీకి నలుగురు చూసుకుంటే ఏంటంటే, నీకు పెళ్ళయిందా అంటే పెళ్ళయింది, హస్బెండ్ ఉన్నాడంటే ఉన్నాడు, అతనికి వైఫ్ ఉందా అంటే వైఫ్ ఉంది. ఇది సొసైటీ పరంగా. బట్ వాళ్ళిద్దరి మధ్యలో ఒక వైఫ్ అండ్ హస్బెండ్ ఎలా ఉంటారో అలాంటి రిలేషన్షిప్ ఉందా అని అంటే లేదు. It is more like వాళ్ళు ఏంటంటే ఒక రూమ్మేట్స్ లాగా ఉంటారనమాట. ఒకే ఇంట్లో ఉంటుంటారు, కలిసి వండుకుంటారు, కలిసి తింటారు, కలిసి ఉంటారే తప్ప ఆ అటాచ్మెంట్, ఆ బాండ్, ఆ feel between wife and husband ఇవన్నీ ఉంటాయి చూడండి, అవన్నీ చచ్చిపోయి ఉంటాయి అనమాట బేసిక్గా. సో ఇవన్నీ జరగడానికి వేరియస్ రీజన్స్ ఉంటాయి ఈ సైలెంట్ డివోర్స్ ఎందుకు అవుతుంది అనే దానికి. ప్రైమరీ రీజన్ ఏంటిది అని అంటే, it is lack of touch or lack of emotional attachment అనమాట. సో ఇమోషనల్ అటాచ్మెంట్ లేనప్పుడు జనరల్గా ఏంటంటే ఈ సైలెంట్ డివోర్స్కి అది దారితీస్తుంది. ఫర్ ఎగ్జాంపుల్, జనరల్గా ఒక టూ ఇండివిజువల్స్ వాళ్ళ ఇమోషనల్ అటాచ్మెంట్ అనేది జరిగింది అనుకోండి ఇద్దరి మధ్యన, emotionally they are involved, that is when ఏంటంటే ఆ రిలేషన్షిప్ బాగుపడుతుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు జనరల్లీ చూడండి, మనకి పాతకాలంలో కూడా ఆర్ ఈవెన్ టుడే ఏదైనా ఫ్యామిలీలో ఒక డెత్ జరిగింది అని అంటే ఆ న్యూస్ని డైరెక్ట్గా చెప్పడానికి భయపడతారు, రైట్? ఇప్పుడు హస్బెండ్ చనిపోయారు అనేది ఒక వైఫ్కి చెప్పాలి అని అంటే ప్రిపేర్ చేస్తారు ఫస్ట్. డైరెక్ట్గా చనిపోయారని చెప్పకుండా కొంచెం మెంటల్లీ ప్రిపేర్ చేసి ఫైనలీ they reveal that చనిపోయారు అనేసి. ఎందుకు అని అంటే డైరెక్ట్గా చెప్తే ఎక్కడ హార్ట్ అటాక్ వచ్చి చనిపోతారు the other person అనే ఒక భయంతో, రైట్? Are mental ట్రామాని దృష్టిలో పెట్టుకొని. ఈ మెంటల్ ట్రామా ఎందుకు వస్తుంది అంటే because they are emotionally connected, emotionally attached. Emotional attachment లేదనుకోండి, పక్కన వాళ్ళు చనిపోయారు అన్నా కూడా మీలో చలనం ఉండదు. ఆ ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. So first of all emotional connect అనేది కుదరలేదు. ఎందుకు కుదరలేదు అని అంటే మేబీ మ్యారేజ్ చేసుకునేటప్పుడు for the sake of getting married they are getting married, అంతేగాని లవ్ చేసుకోను లేకపోతే మ్యారేజ్ అయిన తర్వాత కూడా చాలా మంది ఏంటంటే ఆ ఇష్టం అనేది డెవలప్ అవుతుంది. కొందరిలో ఆ డెవలప్మెంట్ అవ్వదన్నమాట. పెళ్లి చేసుకున్నారు సరే, కానీ ఆ ఎమోషనల్ డెవలప్మెంట్, ఎమోషనల్ కనెక్ట్ అనేది రాదు. అది రానప్పుడు it will lead to silent divorce. That is one thing. Second thing ఏంటిది అని అంటే ఈ మధ్యన లాట్ ఆఫ్ పీపుల్ వాళ్ళు ఏంటంటే పెళ్లి చేసుకుంటారు కానీ ఒకళ్ళు చూస్తే యూఎస్లో ఉంటారు, ఇంకొకళ్ళు చూస్తేనేమో యూకేలో ఉంటారు, ఆర్ ఇంకో సమ్ అదర్ కంట్రీలో ఉంటారు వాళ్ళ కెరియర్ పర్పసెస్ కోసం అనేసి. ఇంట్లో వాళ్ళు సరే బాగా సెటిల్ అయ్యారు కదా ఇద్దరు, వీళ్ళకి పెళ్లి చేద్దాము, వీళ్ళు కలిసి ఉంటారు బాగుంటారు అనుకొని పెళ్లి చేసేస్తారు. చేసిన తర్వాత నువ్వు యూఎస్ వదిలేసి ఇక్కడికి రా అనేసి అమ్మాయి అంటాము, లేదా అమ్మాయిని నువ్వు నీ కంట్రీ వదిలేసి యూఎస్కి వచ్చేసి అనేసి అబ్బాయి అంటాము. సో ఇలాంటి కేసెస్లో ఏంటంటే కాంప్రమైజ్ కాకుండా లేదు నాకు నా కెరియర్ ఇంపార్టెంట్, నువ్వు అక్కడే ఉండు నేను ఇక్కడే ఉంటా అని చెప్పి అప్పుడు ఏమవుతుందంటే వాళ్ళకి పెళ్ళయింది కానీ they are not living together. So అలాంటప్పుడు ఏమవుతుందంటే ఓవర్ టైం వాళ్ళకి ఆ ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది వచ్చేస్తుంది అనమాట. వాళ్ళకి అసలు వాళ్ళకి పెళ్ళైనట్టే ఉండరు అనమాట వాళ్ళు. సో బట్ సొసైటీకి ఏంటిది, మీ కూతురికి పెళ్ళైందంటే అయింది, మీ అబ్బాయికి పెళ్ళైందంటే అయింది. సో that's another thing. ఏంటంటే కెరియర్కి ఎక్కువ ఫోకస్ ఇచ్చుకుంటూ వాళ్ళ ఆస్పిరేషన్స్కి ఎక్కువ ఫోకస్ ఇచ్చుకుంటూ రిలేషన్షిప్ని పక్కకు పెట్టేస్తారు అనమాట. So that is another reason why emotional distancing happen, leading to divorce, silent divorce అనమాట.
మేబీ ఇగ్నోరెన్స్ వల్ల కూడా అయి ఉండొచ్చు కదా.
యా, ఇగ్నోరెన్స్ అబ్సల్యూట్లీ. అంటే ఇప్పుడు ignorance in the sense they don't even know, some people వాళ్ళకి ఒక రిలేషన్షిప్లో నేను ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, అవతలతోటి ఎట్లా, it's pure case of ignorance అనమాట. అలా తెలియకుండా కూడా పెళ్లి చేసుకొని ఆ పెళ్లి పెటాకులు అవడానికి కూడా రీజన్ అదే అనమాట. ఏంటంటే ప్యూర్ ఇగ్నోరెన్స్. సో వాళ్ళకి చిన్నప్పటి నుంచి సోషల్ స్కిల్స్ లేవు. స్పెషలీ నేను చిన్నప్పుడంతా బాయ్స్ స్కూల్లో చదివాను, కాలేజ్లో కూడా బాయ్స్ హాస్టల్లో వండుకుంటూ చదివాను నేను. మొత్తం అంతా అలా ఉన్నాను. సడన్లీ నాకు పెళ్లి చేసేసారు because నేను సెటిల్ అయిపోయినా అనేసి. నేను సెటిల్ ఫినాన్షియలీ అయ్యాను, కానీ నేను ఒక పెళ్ళికి రెడీ ఉన్నానా లేదా అనేది పేరెంట్స్ ఆ మాత్రం గ్రహించకుండా పెళ్లి చేసేసారు అనుకోండి, I don't even know how to handle a women because చిన్నప్పటి నుంచి నాకు అసలు ఎక్స్పోజర్ లేదు.
అలాంటి కేసెస్ కూడా ఉంటాయి అనమాట. ఏంటంటే don't the pure case of ignorance అనమాట అది. So that is another reason. ఏంటంటే వాళ్ళిద్దరి మధ్యలో ఆ డిస్టెన్స్ అనేది అలా ఉండిపోతుంది అనమాట, ఎమోషనల్ అటాచ్మెంట్ రాకుండా ఉండడం అనేది. So that's another thing. And elderly కపుల్స్లో అసలు ఈ సైలెంట్ డివోర్స్ అనేది ఎందుకు అవుతుంది అని అంటే, సొసైటీని దృష్టిలో పెట్టుకొని చాలా మంది, ఇది మాక్సిమం పీపుల్ సొసైటీని దృష్టిలో పెట్టుకొని చేసే పని అనమాట ఇది. ఏంటంటే నీకు నాకు పడట్లేదు సరే, నాకు ఎలాగో ఇంకో పెళ్లి చేసుకునే ఉద్దేశం లేదు, because నాకు పెళ్లి మీద నమ్మకం పోయింది. సో బేసిక్గా ఏంటంటే నాకు ఇంకోటితో పెళ్లి చేసుకునే అవసరం లేదు, ఉద్దేశం కూడా లేదు, నీతోటి ఉండాల్సిన అవసరం కూడా లేదు, నాకు ఉండాల్సిన ఉద్దేశం లేదు. కానీ సొసైటీ కోసం ఇప్పుడు నలుగురు ఏమనుకుంటారు, నేను డివోర్స్ తీసేసుకుంటే గనక నలుగురు అరే ఎందుకు డివోర్స్ చేసుకున్నాను క్వశ్చనింగ్, నీ హస్బెండ్ ఎక్కడ ఉన్నాడు అని క్వశ్చనింగ్. సో పిల్లలకి కూడా ప్రాబ్లం అవుతుంది అనమాట. లైక్ you know ఒక సపరేషన్ అనేది జరిగిందంటే లీగలీ పిల్లలకి కూడా ప్రాబ్లం అవుతుంది. లైక్ ఫాదర్స్ నేమ్ దగ్గర అక్కడ ఇక్కడ ఎక్కడ ఉండాలి, అటు ఉండాలా ఇటు ఉండాలా, మంత్లీ వన్స్ వచ్చి కలవటము, ఇలాంటివన్నీ ప్రాబ్లమ్స్ ఉంటాయి. సో ఈ ప్రాబ్లమ్స్ అన్నిటినీ అవాయిడ్ చేయడానికి ఏంటంటే వాళ్ళు లీగల్గా కలిసి ఉంటున్నారే తప్ప ఇమోషనల్లీ కలిసి ఉండట్లేదు అనమాట వాళ్ళు. సో that is ఈ ఎల్డర్లీ కపుల్స్లో ఎక్కువ శాతం చూస్తూ ఉంటాం అనమాట మనం. సో అండ్ మీరు అబ్జర్వ్ చేస్తుంటారు, కొందరు ఏంటంటే టాక్స్లో కానివ్వండి, వాళ్ళ సోషల్ మీడియా ప్రొఫైల్స్లో కానివ్వండి, ఎక్కడన్నా సరే వాళ్ళ పిల్లలతో ఫొటోస్ పెడతారే పద్దాక, కానీ వాళ్ళ స్పౌస్ ఉండరు, వాళ్ళ పార్ట్నర్ ఉండదు.
చాలా మంది అప్లోడ్ చేయరు.
That is nothing but it's an indication that they are living together but it's silent divorce అనేసి, Maybe the relationship is suffering అనేసి it's an indication అనమాట.
Relationships లేవు. మరి దీన్ని ఎలా సెట్ చేసుకోవచ్చు? మీరు చెప్పారు కొంతమందికి హాస్టల్ ఇట్లా ఎవరితో ఎక్స్పోజర్ లేకుండా వెంటనే మ్యారేజ్ అయ్యి ఉండొచ్చు అని చెప్పి, దాన్ని సెట్ చేసుకోవచ్చు కదా?
దాన్ని సెట్ చేసుకోవచ్చు, కానీ అంత టైం కూడా ఇవ్వడం ఇంపార్టెంట్ ఉంది. ఇప్పుడు జనరల్గా ఏమవుతుందంటే ఐవ్ సీన్ సమ్ కేసెస్, మన దగ్గరకు వచ్చిన కేసులో 15 డేస్కి వాళ్ళకి పెళ్ళై 15 డేస్ అయింది. అమ్మాయి ఏంటంటే నాకు వద్దు ఈ అబ్బాయి, డివోర్స్కి స్టార్ట్ చేసేయండి అనేసి she was seeking for divorce అనమాట. సో కౌన్సిలింగ్ కోసం అనేసి ఆ అమ్మాయిని తీసుకొని వచ్చారు. ఆ అమ్మాయి ఏంటంటే అసలు నేను చెప్పాను అతనికి కొంచెం టైం ఇవ్వు, ఎందుకంటే అతని బ్యాక్గ్రౌండ్ వేరు, అతనికి చిన్నప్పటి నుంచి ఇన్వాల్వ్మెంట్ అనేది లేదు అది అనేసి. నేను చెప్పిన తర్వాత ఆమె పర్స్పెక్టివ్లో ఆమె చెప్పడం ఏంటంటే, నాకు ఎందుకో 100% ఈ అబ్బాయి గే అని అనిపిస్తుంది, ఇతనికి అబ్బాయిలంటేనే ఇంట్రెస్ట్ ఏమో, అమ్మాయిలంటే ఇంట్రెస్ట్ లేదేమో, నాకు I don't want risk my life with such kind of people. నేను ఎంత తొందరగా డివోర్స్ చేసుకుంటే అంత తొందరగా నేను ఇందు నుంచి బయటకు వచ్చేస్తాను. ఎప్పుడు చూసినా అబ్బాయిల గురించే మాట్లాడతాడు, ఎప్పుడు చూసినా ఆయన పాస్ట్ చూసినప్పుడంతా అబ్బాయిలతోటే ఫొటోస్ ఉన్నాయి. సో ఒక అమ్మాయితో ఎలా మాట్లాడాలో తెలియదు, ఒక ఇంటిమెసీ గురించి కూడా సరిగ్గా నాలెడ్జ్ లేదు, అలాంటి పర్సన్ తోటి ఎలా అండి నేను ఉండేది అనుకుంటే she was giving her justification. So బేసిక్గా ఏంటంటే అక్కడ ఈ అబ్బాయికి కొంచెం టైం పడుతుంది. సి, అతను గే అయి ఉంటే కన్ఫెస్ చేసేవాడు. బట్ వాడు రిక్వెస్ట్ చేస్తున్నాడు, కాదు నాకు టైం ఇవ్వు, I will change my behaviour, I try to understand అనేసి. కొందరు అనుకుంటారు ఇది కామన్ సెన్స్ కదండి, ఎవరికన్నా సరే ఒక అబ్బాయి అమ్మాయి ఎలా ఉండాలి అని తెలుస్తుంది కదా పెళ్ళి అయ్యే టైంకి అనేసి. But there are people who are still not familiar with it అనమాట. Don't even know అసలు ఒక పెళ్ళైన తర్వాత ఒక అమ్మాయితో ఎలా ఉండాలి, ఆర్ కొందరు అమ్మాయిలు కూడా ఉంటారు ఒక అబ్బాయితో ఎలా ఉండాలి, ఎలా మాట్లాడాలి, ఆ ఇంటిమెసీని ఎలా ఇంక్రీజ్ చేసుకోవాలి, ఇవన్నిటి మీద ల్యాక్ ఆఫ్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు చాలా మంది ఉంటారు అనమాట. వాళ్ళకి ఏంటంటే కొంత సమయం కేటాయించడం చాలా important. We have to give some time. ఆ టైం ఇచ్చాము అని అంటే వాళ్ళు రీకవర్ అవుతారు. ఆ టైం కూడా ఇవ్వలేదు అని అంటే రిలేషన్షిప్ బ్రేక్ అయిపోతుంది.
అండ్ మోస్ట్ ఆఫ్ కేసెస్ ఇంకేం చూస్తూ ఉంటారు ఈ సైలెన్స్ డివోర్స్లో?
సైలెంట్ డివోర్స్లో ఇంకోటి కూడా నేను చూసేది ఏంటిది అంటే ఇన్ జనరల్ ఇప్పుడు ఒక డివోర్స్ అనేది జనరల్గా ఇండియాలో దాన్ని పాజిటివ్గా తీసుకోరండి. సో ఇప్పుడు పెళ్ళి అంటే దానికి ఇచ్చే ప్రాధాన్యత ఎంతైతే ఉందో, డివోర్స్ అనేసరికి ఏమవుతుందంటే అంత బ్యాక్లాష్ వస్తుంటుంది అనమాట సొసైటీ నుంచి.
ఏదో చేసి ఉంటారు, ఏదో అయి ఉంటుంది, కరెక్ట్ గా ఉంటే డివోర్స్ ఎందుకు ఇస్తారు ఇలా?
ఇక్కడ ఒక డివోర్స్ అవుతున్నప్పుడు ఇన్ the whole process అమ్మాయికి బ్లేమ్ ఎక్కువ వస్తుంటుంది. జనరల్గా చూడండి, తప్పు ఎవరి సైడ్ అయినా కానివ్వండి, సంబంధం లేదు. ఒక డివోర్స్ అయింది అని అంటే ఇంపాక్ట్ ఎవరికి ఎక్కువ పడుతుంది అని అంటే అమ్మాయికి ఎక్కువ పడుతుంది డివోర్స్లో. So if it is a genuine divorce. But these days మనం చూస్తున్నాం డబ్బుల కోసం కూడా అమ్మాయిలు కావాలని పెళ్లి చేసుకొని Alimony కోసం చేస్తున్నారు.
Yeah! I agree. జరుగుతున్నాయి. చాలా జరుగుతున్నాయి.
సో ఆ కేసెస్ పక్కన పెట్టేస్తే నేను I'm talking about genuine ఒక రిలేషన్షిప్ బ్రేక్ అవుతున్నప్పుడు ఇమోషనలీ ఇన్వాల్వ్డ్ ఉన్న కపుల్స్లో సఫరింగ్ అనేది అమ్మాయిలకి ఎక్కువ అవుతుంది అబ్బాయిల కంటే కూడా. అంటే సొసైటీ చూసే చిన్న చూపు కానివ్వండి, లేకపోతే ఫర్దర్గా ఇంకొక మ్యారేజ్ అవ్వాలంటే కూడా కష్టం, చాలా టైం పడుతుంది.
అవును. చాలా టైం పడుతుంది కదా! ట్రస్ట్ బిల్డ్ అవ్వాలి.
ఎస్,
నిజంగా ఒక మంచి మ్యాచ్ మళ్ళీ మనకు దొరుకుతుందని. అండ్ ఆలోపు వచ్చే సీక్వెన్సెస్ ఫేస్ చేస్తూ ఉండాలి.
మోస్ట్లీ ఏంటంటే వాళ్ళు మెంటల్ బ్లాకేజ్ పెట్టేసుకుంటారు. పెళ్ళి అంటే ఇక వాళ్ళకి దెల్ బ్లాక్ పెద్ద లొల్లిరాబాయ్ అనేది పక్కన పెట్టేస్తారు అనమాట ఇంకా. So they don't get into it అనమాట.
అవును.
అలా ఏంటంటే విమెన్ సఫరింగ్ ఎక్కువ ఉంటుంది అనమాట. మెన్ విషయంలోకి వచ్చేసరికి మెన్ కూడా సఫర్ అవుతారు ఆఫ్ కోర్స్. కాకపోతే మెన్కి ఏంటంటే సొసైటీ నుంచి బ్లేమింగ్ కొంచెం తక్కువ వస్తుంటుంది అనమాట. ఒక రిలేషన్షిప్ బ్రేక్ అవుతుంది అని అంటే అమ్మాయికి వచ్చే ఎంతైతే బ్లేమింగ్ ఉంటుందో అంత బ్లేమింగ్ అబ్బాయికి రాదు. బట్ అబ్బాయిలు ఏ విషయంలో సఫర్ అవుతారు అంటే ఈ ఫేక్ మ్యారేజెస్ అవి ఉంటాయి చూడండి, ఎవరైతే కావాలని గొడవ పెట్టుకొని విడిపోయి ఆస్తిలో భాగం తీసేసుకుందాం అనేసి, లేదా యాలిమనీ కోసము, మెయింటెనెన్స్ కోసము, ఇలాంటివి ఈ మధ్య జరుగుతున్నాయి చూడండి.
అవును. <clears throat>
అక్కడ అబ్బాయిలు బాగా సఫర్ అవుతూ ఉంటారు అనమాట. Because ఈ హోల్ ప్రాసెస్లో డ్యామేజ్ అబ్బాయిలకి ఎక్కువ అవుతూ ఉంటుంది అనమాట.
అవును.
Financial damage I mean to say. These are the things. కాబట్టి జనరల్గా ఏంటంటే ఒక ఎమోషనల్ డిస్టెన్సింగ్ అనేది కామన్ జనరల్గా, అది విత్ ఇన్ యంగ్ కపుల్స్ అవ్వచ్చు, ఓల్డర్ కపుల్స్ అవ్వచ్చు. బట్ ఇంకో దారి లేదు అన్నప్పుడు ఎలాగో కలిసి ఉంటున్నారు కదా, ఎంతో కొంత కమ్యూనికేట్ చేసుకొని ఆ రిలేషన్షిప్ని ఇంకా బెటర్ చేసుకుంటే బాగుంటుంది అనేసి నా సలహా.
ఓకే. సో మీరు కనుక ఇలాంటి సిచ్యువేషన్స్లో ఉన్నట్లయితే కొంచెం నిజంగా ప్రాపర్ కౌన్సిలింగ్ తీసుకొని కలిసి ఉండడానికి ట్రై చేయండి. ఒక్కసారి సపరేట్ అయిన తర్వాత కాన్సిక్వెన్సెస్ అన్నీ మారిపోతే అన్నీ ఫేస్ చేయాల్సి వస్తుంది. Thank you so much అండి.
Welcome అండి.
And for more videos,
please subscribe to iDream.
Please subscribe to iDream. Please subscribe iDream. And please subscribe to iDream.
For more videos, subscribe to iDream.
Please like, share and subscribe to the channel.
Congratulations, iDream.
Subscribe to iDream.
Subscribe to iDream.
So subscribe to iDream Media.
iDreamకి, iDream team అందరికీ huge congratulations.
Please subscribe iDream Media.
Please subscribe to iDream.
Subscribe iDream.
Please subscribe to iDream.
iDream అంటే నా కళల ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకున్న నోరు తిరుగుతలేదు, మీరైతే గంట గుర్తు కొట్టండి.
For more such videos, please subscribe to iDream.
Subscribe to iDream.
Please subscribe to iDream.
Please subscribe iDream Media.
Please do subscribe to iDream.
Please subscribe to iDream Media.
For best entertainment and information, please subscribe iDream.
And don't forget to subscribe to iDream.